నీకు ఎంత వస్తారా నెలకి? వస్తలేవా అని చెప్పి అనవసరంగా చెప్పినావు నువ్వు. ఎందుకు ఎంత వస్తున్నాయి?
50,000 వస్తాయి అలా అన్ని టాలెంట్.
50,000 వస్తాయా? ఇర్ఫాన్ దాంట్లో నుంచి 1,00,000 రూపాయలు ఇయ్యనా? నీ ఇప్పుడు యూట్యూబ్ దాంట్లో నుంచి ఎంత వస్తాయి? ప్రమోషన్లు ఎంత వస్తాయి చెప్పు. ఖాళీ బిల్లు కాదు చెప్పు.
ఓ
నీకెంత వస్తాయిరా చెప్పు.
చెప్పినా 1,50,000 వస్తాను.
రావు అసలు వీనికి ఏం. సో నీకెంత వస్తాయి?
50 వస్తాయి అన్న, 50 వస్తాయి.
ఎందుకు వస్తున్నాయి 50?
చేస్తలే చేస్తలే అన్న.
ఎందుకు?
చెప్పు మళ్ళీ అది కూడా.
చెప్పు మరి ఎందుకు
అరే మీరు బయటోళ్ళు ఉన్నోళ్ళు అంటే ఒక మాట చెప్తా మీకు.
ఛానల్ ఎక్కువ అయిపోయినా చెప్పు.
అట్లా ఉన్నప్పుడు చెప్పు.
అన్ని ఛానల్ చేసుడికి టైం అయిపోతుంది అన్న. ఇవన్నీ మస్తు ఛానల్ ఎక్కువ అయిపోయినాయి.
ఛానల్
ఎన్నో క్లాక్ వస్తారా? ఎన్నో క్లాక్? మళ్ళా నువ్వు ఇవి ఈడ అబద్ధాలు చెప్పినావు అనుకో, అవి తీస్తా నేను, అవి తీస్తా నేను ఇప్పుడు అంటున్నా.
అదొక్కటి తప్పు ఉందన్న.
ఎన్నో క్లాక్ నా గేమ్ ఆడుతున్నప్పుడు నువ్వు నా ఫోన్ ఎట్లా పెడతావురా?
అరే అన్న అదొకటే అన్న.
ఎన్ని ఫోన్లు చేసినాయి కానీ ఫోన్ 7 మిస్ కాళ్ళు నావి, 7 మిస్ కాళ్ళు. ఫోన్ లేపలే. వచ్చి అడిగితే ఏం చెప్తుండు? నేను గేమ్ మోడ్ లో పెట్టినట్ట. ఓన్కి రా గేమ్ ఏమొస్తుంది రా గేమ్?
అన్న రాత్రి పెట్టినా అన్న.
ఎన్నో క్లాక్ అంటున్నాడు?
అన్న.
పొద్దున 4ంటికి అంటుడు. పొద్దున ఎప్పుడు లేస్తాడో ఎప్పుడు చేస్తాడో అన్ని. నువ్వు వద్దురా, చాలా డేంజర్గా. నేను నువ్వు ఇంకా ఒకలాగా మాట్లాడుతావు, ముందులాగా ఒకలాగా మాట్లాడుతావు.
Pareshan Boys టీంలో ప్రస్తుతం జరుగుతున్న గొడవలు చూస్తుంటే చాలా సీరియస్ గానే ఉన్నట్లు అనిపిస్తోంది. ముఖ్యంగా ఇమ్రాన్ అన్న ఆవేదన చూస్తుంటే ఆయన ఎంత మానసిక ఒత్తిడికి గురవుతున్నారో అర్థమవుతోంది. గ్రూప్ లో పాత సభ్యులు, కొత్త సభ్యులు అనే తేడాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని, పాత టీం సభ్యులకు యూట్యూబ్ ద్వారా మంచి ఆదాయం వస్తున్నప్పటికీ కొత్తగా వచ్చిన వాళ్లకు ఒక్క రూపాయి కూడా రాకపోయినా కేవలం ఆసక్తితో వచ్చి వీడియోలు చేస్తున్నారని ఇమ్రాన్ అన్న చాలా ఆవేదనతో చెప్పాడు. పాత సభ్యులు యూట్యూబ్ ఆదాయంతో పాటు ప్రమోషన్ల ద్వారా కూడా బాగానే సంపాదిస్తున్నారని, కానీ అంత సంపాదిస్తున్నా కనీస క్రమశిక్షణ లేకపోవడం సరికాదని ఆయన వారిని గట్టిగా హెచ్చరించాడు. కొత్త వారికి సరైన అవకాశాలు ఇవ్వకుండా అడ్డుపడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. అసలు గొడవ ఎక్కడ వస్తుందంటే సభ్యులు సమయానికి షూటింగ్లకు రాకపోవడం, కనీసం ఫోన్ చేసినా ఎత్తకుండా గేమ్ మోడ్ లో పెట్టి నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఇమ్రాన్ అన్నకు పెద్ద తలనొప్పిగా మారింది. ఈ బాధ్యత రాహిత్యం వల్ల తనకు చాలా టార్చర్ గా ఉందని, దీనివల్ల నరాలు చిట్లిపోయేలా ఉన్నాయని, చివరికి తన ఆరోగ్యం కూడా పాడవుతోందని ఆయన ఎంతో బాధతో చెప్పుకొచ్చాడు. టీంలో ఎంతమంది సభ్యులు ఉన్నా ఒక పెద్ద దిక్కుగా అందరినీ సమన్వయం చేయడం తనకు కష్టమవుతోందని ఆయన మాటల్లో స్పష్టమైంది. ఇన్ని గొడవలు జరుగుతున్నా కూడా టీం విడిపోకూడదని, అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతో బబ్బు మరియు ఇతర సభ్యులు ఇమ్రాన్ అన్నను కలిసి జరిగిన దానికి సారీ చెప్పడానికి ప్రయత్నించారు. అయితే ఇమ్రాన్ అన్న మాత్రం వారి ప్రవర్తనలో మార్పు రానంత వరకు సంతృప్తి చెందేలా లేడు. అందుకే ఆ వీడియోలో ఆయన ఇంకా అసహనంగానే కనిపిస్తున్నాడు. ఒకరినొకరు అర్థం చేసుకుని క్రమశిక్షణతో పనిచేస్తేనే ఈ టీం ముందుకు వెళ్తుందని, లేదంటే విభేదాలు మరింత పెరిగే అవకాశం ఉందని ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే అర్థమవుతోంది. కేవలం డబ్బు కోసమే కాకుండా ఒక బాధ్యతగా వీడియోలు చేయాలని, ఎదుటివారి శ్రమను గౌరవించాలని ఇమ్రాన్ అన్న పదే పదే గుర్తు చేశాడు. ఈ గొడవలు సద్దుమణిగి అందరూ మళ్లీ పాత రోజుల్లా కలిసి నవ్వుతూ వీడియోలు చేయాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు.